జ్యోతి ప్రకాశంలో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ఇక నాథన్ గారు వారు దాతలు ఉన్నారు. వాళ్ళ కృషి వల్ల, వాళ్ళ ప్రయాసం వల్ల ఇది సాధ్యమైంది. ఇంకా కల్పన రమేష్ గారు మహారాష్ట్ర నుంచి, ఇంకా తమిళనాడు నుంచి చాలా మంది శాస్త్రవేత్తలకి తీసుకొచ్చి అసలు ఆనాటి ఎట్లా ఉంటుందో అది ఒక రూపకల్పన తయారు చేసుకొని మంచి యంగ్ ఆర్కిటెక్ట్స్ కి కూడా తీసుకొచ్చారు. అండ్ వాళ్ళ కృషి వల్ల ఈ రోజు మనం చూస్తున్నాం. అండ్ నాకంటే ఈ వీడియోలోనే చాలా మంచిగా కనపడుతుంది. చివర్లో ఇది అందరికీ, మన ప్రపంచానికి ఇది మంచి చెప్పాలంటే, ఆ రోజుల్లో ఎట్లా గుడి అండ్ బావి దగ్గర మనం ఒక పండుగ లాగా చేసేది. ఇప్పుడైతే పండుగ అంటే అందరూ ఇంట్లో ఏదో మంచి వంటలు తయారు చేసుకొని టీవీ ముందట కూర్చుంటారు. కానీ ఆనాటి ఎంత ఎంజాయ్ చేశారు మన కల్చరల్ పర్ఫార్మెన్సెస్, దానికి ఈ రోజు మన పరంపర బృందం ద్వారా మనం చూస్తున్నాము. సో పద్మశ్రీ అవార్డ్ విన్నర్ ఉన్నారు. ఈ మన patrons of this Parampara group is Kavuru family. We thank them. ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా నేను సమయం తీసుకోకుండా ఇక్కడ వచ్చిన అందరూ బిక్నూరు వాసులు, ఇంకా కామారెడ్డి నుంచి వచ్చిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు సంక్రాంతికి మన భోగి రోజున ఇంత మంచి బావికి.
యమిదం తక్కు ధిండం తరికు తరి ధణకు కుకు తరిత కుకు తకిట ఢింకు ఢిగు నకుత కుకు తరి తక్కు ధిండం తరికు తరి ధణకు కుకు తరిత కుకు తకిట ఢింకు ఢిగు నకుత కుకు తరి తక్కు ధిండం తరికు తరి ధణకు కుకు తరిత కుకు తకిట ఢింకు ఢిగు నకుత కుకు తరి తక్కు ధిండం తరికు తరి ధణకు కుకు తరిత కుకు తకిట ఢింకు ఢిగు నకుత కుకు తరి తత్త ఝం ఝం తరిత తఝం ఝం తరిత తక తఝం ఝం తరిత తఝం ఝం తరిత తరి ధణ ధణ జడు త జడు ధిమిత కిడతక తరిగిడతం త తక తకిట కిడతక తరిగిడతం తై తక తకిట కిడతక తరిగిడతం శశికలిత శశికలిత మౌళినం శూలినం విమల శుభ కమల జల పాదుకం పాణినం ప్రమథగణ గుణ ఖచిత శోభనం శోభితం మృదుల భుజ సరసిజ విశాలకం పోషణం పనస ఫల కదలి ఫల మోదనం మోదకం ప్రమథ కురు శివతనయ గణపతి తాడనం ప్రమథ కురు శివతనయ గణపతి తాడనం ప్రమథ కురు శివతనయ గణపతి తాడనం గణపతి తాడనం గణపతి తాడనం. మహాద్యుతిం తమోఘ్నం కశ్యపాత్మజం సప్తూఢం సప్తస్వరథవారూఢం సప్త
అలాగే ఐకేపీ వాళ్ళు చక్కగా మన స్టెప్ వెల్ అంతా ఎంతో చక్కగా దీపాలతో అలంకరించారు.
మహాద్యుతిం తమోఘ్నం సప్తస్వరథవారూఢం సప్త కశ్యపాత్మజం సప్త నమామ్యహం తం సూర్యం ప్రణమామ్యహం.
అలాగే ఐకేపీ వాళ్ళు చక్కగా మన స్టెప్ వెల్ అంతా ఎంతో చక్కగా దీపాలతో అలంకరించారు. ఆ ఐకేపీ వాళ్ళకు కూడా మరొక్కసారి గట్టిగా చప్పట్లతో.
ఆనంద శంకర్ జైన్ మేడం గారికి మరియు మన శంకర కళాక్షేత్ర బృందానికి చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన అందరూ I think మనసు మొత్తం నిండిపోయి ఉంటాయి. ఎందుకంటే ఇన్ని రూపాల్లో మన ఆ, మన శివయ్యకి, మన కుటుంబానికి ఇక్కడ చూపించారు వాళ్ళు. అసలు ఫైవ్ మినిట్స్ డాన్స్ చేసే ఒక ఈ కాలంలో వాళ్ళు ఇంత చక్కటి పర్ఫార్మెన్స్ ఒక్క కూడా తప్పు చేయకుండా చేశారంటే నిజంగా ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ నేను కోరుతున్నాను, మన భారతీయ సాంప్రదాయానికి ముందుకు తీసుకువెళ్తున్న ఈ అందరూ కళాకారులకి నమస్కరిస్తూ మీ అందరికీ చాలా ధన్యవాదాలు ఇక్కడ వచ్చినందుకు. చాలా చాలా thank you madam, thank you to all the teams. And మన మళ్ళీ ఒకసారి కల్పన రమేష్ గారికి, మన కళాక్షేత్ర బృందం అందరికీ, వారందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much.
Thank you very much. ఒక చిన్న రిక్వెస్ట్, I know అంటే ఎస్పెషల్లీ తెలంగాణ, అలాగే కల్పన రమేష్ గారికి ఇది మా పరంపర ఫౌండేషన్ తరపున కలెక్టర్ గారికి మరొక్కసారి గట్టిగా, అంటే అంత చక్కటి ఆ ఆలయం ముందు, చక్కటి మెట్ల బావు ముందు ఆ ఓం నమః శివాయ శంకరానంద కళాక్షేత్ర వారికి గట్టిగా మరొక్కసారి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.